జూబ్లీహిల్స్ ఎన్నిక కౌంటింగ్ పై అడిషనల్ సిపి GHMC commissioner వివరాలు వెల్లడించారు. యూసఫ్గూడలోని ఇండోర్ స్టేడియం వద్ద ఓట్ల లెక్కింపు జరుగుతుందని తెలిపారు. ఈ మేరకు ఆ ప్రాంతంలో పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశామన్నారు.
రేపు కౌంటింగ్ కోసం ప్రాపర్గా బందోబస్తు పెట్టాము. దాదాపు 250 పోలీస్ పర్సనల్కి డ్యూటీ కూడా అసైన్ చేశాను. 15 ఎక్స్ట్రా ప్లాటూన్ కూడా వస్తుంది ఏఆర్ హెడ్ క్వార్టర్ నుంచి. ఇదిలో specific women platoon, men platoon, QRT team, SWAT team, CRF team మొత్తం ఇక్కడ పెడుతున్నాను. రేపు కూడా 144 సెక్షన్ అమల్లో ఉంది. సో ఎలక్షన్ కమిషన్ నుంచి తర్వాత ఆర్ఓ నుంచి ఎవరికి పర్మిషన్ ఇచ్చారు, those people are permitted. అదర్కి 144 section ప్రకారం నేను ట్రీట్ చేస్తున్నాను. సో దయచేసి మీరు ప్రొహిబిటరీ ఆర్డర్స్కి రెస్పెక్ట్ చేయండి. తర్వాత ఇప్పుడు ఎంసీసీ టిల్ 16 మన ఫోర్స్లో ఉన్నాయి, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్, ఇది కూడా రెస్పెక్ట్ చేయాలి. విక్టరీ ప్రొసెషన్ ఎవరికి so far we are not allowing. ఇప్పుడు సిపి గారికి కూడా డిస్కస్ చేసి మీకు ఫైనల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. But so as of now we are not providing and we are not giving permission. And ప్రాపర్గా పర్మిషన్ మన ఆర్ఓ నుంచి కూడా తీసుకొని చేయాలి. ఇది కూడా చెప్తున్నాను మీకు. సో ఇప్పుడు ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ కూడా మూవింగ్లో ఉంటున్నారు. So definitely any kind of violation we will treat very strict action. So దయచేసి లా అండ్ ఆర్డర్ మెన్షన్ చేయాలి, లా అండ్ ఆర్డర్కి రెస్పెక్ట్ చేయండి. So police is ready, we will take proper action. Thank you very much.
దీనిలో అతి ముఖ్యమైన అంశం, కౌంటింగ్ అప్పుడు ఈసీఐ అబ్జర్వర్ ఉంటారు, ఈసీఐ టీం కూడా ఉంటారు. వారు కూడా ప్రతిదానికి చెక్ చేయడం జరుగుతుంది. ఆర్ఓనే ప్రధానంగా కౌంటింగ్ అని వారు ఆధ్వర్యంలో, ఆర్ఓ ఆధ్వర్యంలో కౌంటింగ్ ప్రక్రియ చేయడం జరుగుతుంది. దీనిలో ముఖ్యమైన అంశం, ఈసీఐ పోర్టల్లో results.eci.government.inలో కంటిన్యూస్గా అప్డేట్ చేస్తూనే ఉంటాము రిజల్ట్. అదేవిధంగా మీకోసం, ఇక మీడియా కోసం స్పెషల్గా ఇక్కడ ఒక ఎల్ఈడి టీవీలో we also keep on displaying the round wise display కూడా చేయడం జరుగుతుంది. Then counting ప్రాసెస్లో we'll allow candidate or agent లేదా వారు కౌంటింగ్ ఏజెంట్. ప్రతి ఒక్క టేబుల్కు వారు కౌంటింగ్ ఏజెంట్ పెట్టచ్చు. సో 42 టేబుల్స్కు 42 కౌంటింగ్ ఏజెంట్స్ వారు క్యాండిడేట్ పెట్టచ్చు. దాంతోపాటు కౌంటింగ్ కోసం వారు క్యాండిడేట్ రావచ్చు, లేదా వారు ఎలక్షన్ ఏజెంట్ రావచ్చు. ఆల్ అదర్ పర్సన్స్ ఎవరు అలో చేయడంకు వీలు లేదు. కౌంటింగ్ కోసం పూర్తి ఏర్పాటు చేయడం జరిగింది. ఎలక్షన్ అఫీషియల్స్ కూడా విజిట్ చేయడం జరిగింది. దాంతోపాటు సెక్యూరిటీ కూడా.